హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక గోర దగ్గర నుంచి మాట్లాడి ఇంటికి వస్తుంది మనోహరి. ఏం చేయాలా ఏంటి అని ఆలోచిస్తూ ఉండగా తనకి వీడియో కాల్ వస్తుంది. ఆ వీడియో కాల్ చేసింది రణవీర్. వీడేంటి నాకు ఫోన్ కాల్ చేశాడు వీడియో కాల్ అని చెప్పేసి మనోహరి భయపడుతూ ఆ వీడియో కాల్ని అటెండ్ చేస్తుంది. తను వీడియో కాల్ ఆన్ చేయగానే ఎవరూ కనిపించరు. ఎదురుగా డోర్ కర్టన్స్ అవే కనిపిస్తాయి. ఏంటి వీళ్ళు లేడు, ఉన్నాడా పోయాడా, వీడియో కాల్ ఎందుకు చేశాడు అని చెప్పేసి అనుకుంటుంది మనోహరి. ఇక వింతలోనే రణవీర్ మనోహరిని భయపెడుతూ ఆయ్ మనోహరి అని చెప్పేసి ముంగలికి వస్తాడు. తను అలా రాగానే మనోహరి భయపడిపోతుంది. అప్పుడు రణవీర్ అంటాడు, మనోహరి ఇందాకలా ఇంటికి వచ్చినప్పుడు సరిగ్గా మాట్లాడలేదు కదా నీతోటి, అందుకనే ఇప్పుడు మాట్లాడదాము అని చెప్పేసి నీకు ఫోన్ చేశాను, ఎలా ఉన్నావు మనోహరి అని చెప్పేసి మాట్లాడతాడు రణవీర్. ఇక మనోహరి కోపం వస్తుంది. అసలు ఏం కావాలో నీకు చెప్పు అని చెప్పేసి రణవీర్ని అడుగుతుంది మనోహరి. అప్పుడు రణవీర్ ఎంతో కోపంతో రగిలిపోతూ నీ ప్రాణం కావాలి ఇస్తావా అని చెప్పేసి అడుగుతాడు. ఇక మనోహరి మాత్రం తాను అలాగే నిలబడిపోయి చూస్తూ ఉంటుంది, భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక రణవీర్ అంటాడు, నువ్వు ఎలాగైతే నన్ను మోసం చేసి వచ్చావో నేను అలాగే నిన్ను ఇప్పటి నుంచి చిత్రహింసలు పెట్టి నీ అంతటా నువ్వే నా అమ్మటి వచ్చేలా చేసుకుంటాను మనోహరి. ఈ రోజు నుంచి నీ కౌంట్ డౌన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మంచితనంతో నిన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్తాను. ఆ తర్వాత నేనేంటా అనేది నిన్ను నీకు చూపిస్తాను. నీ సావుతోటే నాకు శాంతి. నిన్ను చంపంది నేను వదిలిపెట్టను మనోహరి. నిన్ను మామూలుగా చంపను, చంపితే వెంటనే ప్రాణం పోతుంది. కానీ నిన్ను చిత్రహింసలు పెట్టి చంపుతాను, అప్పుడే నా పగ చల్లారుతుంది మనోహరి అని చెప్పేసి మనోహరికి వార్నింగ్ ఇచ్చి మాట్లాడతారు రణవీర్. వెంటనే మనోహరి ఫోన్ కాల్ కట్ చేస్తుంది. ఇక ఒక పక్క మిస్సమ్మ ఏమో ఇంట్లో పూజ చేయడానికి మిస్సమ్మ నిర్మలమ్మ అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇక లక్ష్మీదేవిని అలంకరించి పెట్టుకుంటారు. ఇక పిల్లలు మాత్రము పైనుంచి కిందకు వస్తారు. ఇక ఆకలితో అంజు పాప మొత్తం వెతుకుతుంది, టిఫిన్ ఏమి ఉండదు. ఇక తను మిస్సమ్మని పిలిచి, అమ్మ మిస్సమ్మ ఇందులో టిఫిన్ ఏం లేదేంటమ్మా, టైం ఎంత అవుతుంది అని చెప్పేసి అడుగుతుంది అంజు పాప. అప్పుడు మిస్సమ్మ అంటుంది, ఈరోజు ఇంట్లో పూజ చేస్తున్నాము కదా, టిఫిన్ ఏమీ లేదు, పూజ అయిపోయాక మనందరం తినాలి అని చెప్పేసి అని అంటుంది. ఇక ఒక్కసారిగా వారికి వాళ్ళ అమ్మ గుర్తొస్తుంది. వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు పూజ ఎలా చేసేది, పూజ విధానం ఏంటో చెప్పేది, వాళ్ళన్నీ గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటారు పిల్లలు. ఇక ఒక పక్క అరుంధతి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఈయన నిజమెందుకు చెప్పలేదు, నిజమెందుకు దాశాడు, నిజాన్ని ఎలాగైనా సరే కనుక్కోవాలి, నా కన్నవారు ఎవరా అనేది నేను కనిపెట్టాలి, మనోహరి ఇంటి నుంచి బయటకు పంపించేయాలి, తన భర్త ఏమో తను నా భార్య కాదు అని చెప్పాడు, మనోహరిని ఎలా ఇంటి నుంచి బయటకు పంపించాలి అని చెప్పేసి అరుంధతి ఒక పక్క ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే మిస్సమ్మ తన దగ్గరకు వస్తుంది. ఆ అక్క నువ్వు ఇక్కడ ఉన్నావా, నీకోసం వెతుకుతున్నాను అని చెప్పేసి అని అంటుంది. ఆ మిస్సమ్మ నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పేసి అని అంటుంది. అక్క ఇంట్లో పూజ చేస్తున్నాము, నువ్వు కూడా రా తప్పకుండా ఈరోజు నిన్ను అత్తమ్మను ఎదురుగా నిలబెట్టి మాట్లాడిపిస్తాను అని చెప్పేసి అని అంటుంది. లేదులే మిస్సమ్మ, నువ్వు వెళ్ళు, నేను మా ఇంట్లో పూజ చేసుకుంటాను అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు మిస్సమ్మ అంటుంది, అయ్యో అక్క, నువ్వు ఈరోజు ఇక్కడ పూజ చేసుకోవాలి అని చెప్పేసి ఉంది కాబట్టే నువ్వు ఇంట్లో పూజ స్టార్ట్ చేయలేదు. మీ ఇల్లు అయితేంది నా ఇల్లు అయితేంది అక్క, రెండు ఒకటే కదా, ఇది కూడా మీ ఇల్లే అనుకో, రా ఇక్కడ పూజ చేద్దాము అని చెప్పేసి అని అంటుంది. అయినా నువ్వెందుకు రాని అంటున్నావు అక్క, అత్తమ్మ గురించా? నేను అత్తమ్మకు చెప్తాలేరా, ఈరోజు మీ ఇద్దరిని ఎదురుగా నిలబెట్టి నేను మాట్లాడిపిస్తాను, మీ ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు అనేవి ఏమీ లేకుండా ఇకపై అందరం కలిసి ఉండేలా నేను చేస్తాను అక్క, రా అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు అరుంధతి ఎలా తప్పించుకోవాలి, మిస్సమ్మ వదలట్లేదే, నన్ను ఇంట్లో వాళ్ళకి పరిచయం ఎలా చేస్తుంది, నేను ఆత్మని ఎవరికి కనిపించను కదా, ఆ విషయం మిస్సమ్మకు తెలియదు, ఈ రోజుతో నిజం అనేది బయటపడిపోతుంది, నేను ఇంట్లోకి వెళ్తే ఎలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. టక్కున తను అంటుంది, అయ్యో మిస్సమ్మ, ఈ చీర బాగలేదు కదా, నేను వేరే చీర కట్టుకొని వస్తానులే పదా నువ్వు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు మిస్సమ్మ అంటుంది, అయ్యో అక్క, ఈ చీరకేంది, ఇది కూడా చాలా బాగుందిలే రా అని చెప్పేసి టక్కున అరుంధతి చేతిని పట్టుకుంటుంది. అరుంధతి షాక్ అయిపోతుంది. ఎందుకో తెలుసా, తన చేతిని మిస్సమ్మ పట్టుకొని ఉంటుంది. ఎందుకంటే ఆత్మల చేతిని పట్టుకోలేరు కదా, తన స్పర్శ అనేది అరుంధతికి తెలుస్తుంది. ఇటు పక్కన గుప్తా, ఒక పక్క అరుంధతి షాక్ అయిపోయి మిస్సమ్మ చేతిని పట్టుకున్న దాన్నే చూస్తూ ఉండిపోతుంది అరుంధతి. అదేంటి నా చేతి ఆమె పట్టుకుంది ఏంటి అని అయోమయంలో ఉండిపోతూ ఉంటుంది. ఇక మిస్సమ్మ మాత్రం ఆ చేతిని పట్టుకొని ఇంట్లోకి తీసుకొని వస్తుంది. ఆ అక్క నువ్వు ఇంట్లోకి వెళ్ళు, నేను ఇంకా నలుగురు ముత్తైదులను పిలవాలి, వాళ్ళని పిలుచుకొని వస్తాను అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు అరుంధతి ఆలోచిస్తూ ఉంటుంది, మిస్సమ్మ ఎలా నన్ను పట్టుకోగలిగింది, అది ఎలా సాధ్యము, నేను ఆత్మను కదా, నన్ను పట్టుకోలేవదు కదా, అది ఎలా అని చెప్పేసి అరుంధతి ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు మరి ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి పూజ సమయంలో అరుంధతి ఇంట్లో వాళ్ళకి కనిపిస్తుందా, మిస్సమ్మ ఇంట్లోకి తీసుకెళ్తుందా లేదనేది మనం ఈరోజు రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.